నెక్స్ట్ మనకి this is one of the objectives of organizing science fair. ఇది కూడా మనకి అనియత విజ్ఞాన శాస్త్ర విద్యలో వస్తుంది, ఒక నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్లో వస్తుంది. కాబట్టి సైన్స్ ఫేర్ యొక్క లక్ష్యాల్లో ఒకటి కాన్ అంటున్నాడు. విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన నిర్వహణలోని ముఖ్య లక్ష్యాల్లో ఒకటి ఏంటి? The main objectives of the organizing science ఫేర్లో ఆబ్జెక్ట్ ఎందుకు, సైన్స్ ఫేర్స్ అనేవి ఎందుకు, దాంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆబ్జెక్టివ్ ఏంటి అని అడిగాడు. కాబట్టి సైన్స్ ఫేర్ గురించి ఆ ఏరియా నుంచి ఒక క్వశ్చన్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ చూస్తే మనం నెక్స్ట్ ఇస్తున్నాడు the development of indigenous resource material and audio visual material is emphasized in this institute for science. అంటే దేశీయ వనరుల అభివృద్ధి మరియు దృశ్య శ్రవణ ఉపకరణాల అభివృద్ధి ఈ విజ్ఞాన శాస్త్ర సంస్థలో ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. అది యూనిటరీ ఇన్స్టిట్యూటా లేకపోతే సీక్వెన్షియల్ స్పెషల్ అండ్ ప్రాజెక్ట్ టెక్నాలజీ ఇన్స్టిట్యూటా అంటే ఇవన్నీ మనకి ఇది కూడా మనకి అనియత నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చింది కాబట్టి ఒకసారి ఈ బిట్ చూడండి. నెక్స్ట్ వన్ ఇక్కడ ఏమంటున్నాడంటే among the following attributes biology teacher should have, అంటే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు అనేటువంటి కాన్సెప్ట్ నుంచి ఇది ఇచ్చాడు. అంటే మనకి మూఢనమ్మకాలు కలిగి ఉండకూడదు, పక్షపాత ధోరణి ఉండకూడదు, సాంప్రదాయ గుణం ఉండకూడదు, వినూత్నత అంటే ఇన్నోవేటివ్స్ ఉండాలి కానీ ఇన్నోవేటివ్నెస్ ఉండాలి. కాబట్టి థర్డ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఇది బయాలజీ టీచర్ అంటే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు అనే కాన్సెప్ట్ నుంచి ఈ బిట్ ఇచ్చాడు. కాబట్టి మనం జీవశాస్త్ర ఉపాధ్యాయు గురించి యొక్క లక్షణాలు చదువుకోవాలి. తర్వాత మనం చూస్తే కరికులం గురించి ఇచ్చాడు. ఖచ్చితంగా మనకి ఇది కన్నింగ్ హోమ్ యొక్క నిర్వచనము, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మనకి కరికులం అనేటువంటి చాప్టర్లో డెఫినేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఓకే, కరికులం ఏరియాలో మనకి డెఫినేషన్ ఒకసారి చూసుకోండి. ఈ వీడియోలో కేవలం మన ఆన్సర్స్ అయితే చెప్పట్లేదు, జస్ట్ మనకి ఏ ఏరియా నుంచి ఇస్తున్నాడు అనేటువంటి కోణంలో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత బయాలజీ టెక్స్ట్ బుక్ యొక్క quality of the good text book ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాడు. ఏదైనా ఒక టెక్స్ట్ బుక్ ఉండాలి, మనం తయారు చేసేటప్పుడు ఆ టెక్స్ట్ బుక్ ఉండేటువంటి క్వాలిటీస్ కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒక క్వాలిటీ ఇక్కడ ఇచ్చాడు, ఒకసారి చూడండి. The quality of the good text book is using literary language, cost of the text book being high by keeping a quality paper, topic or according to the interest of the teacher, having appropriate picture and example. ఖచ్చితంగా మనకి quality of good text book అంటే having appropriate pictures and examples ఉండాలి. అది టీచర్ యొక్క ఇష్టానుసారం ఉండకూడదు. కాబట్టి ఆప్షన్ 3 కరెక్ట్ రాంగ్ అవుతుంది. 2 అనేది పేపర్ కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల దానికి టెక్స్ట్ బుక్ ఎక్కువ కాస్ట్ అమ్మకూడదు, అది కాదు, గ్రాంధిక భాషను వాడకూడదు. కాబట్టి మనకి ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఇది బయాలజీ టెక్స్ట్ బుక్ అంటే జీవశాస్త్ర టెక్స్ట్ బుక్ పాఠ్య గ్రంథం యొక్క లక్షణాలు ఈ క్వశ్చన్ అడిగాడు. కాబట్టి quality of good text book ఆ ఏరియా నుంచి ఒక బిట్ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. సో తర్వాత ఇదే కరికులంలో కొన్ని మనకి విద్యా ప్రణాళిక సూత్రాలు కొన్ని ఉంటాయి. విజ్ఞా ప్రణాళిక సూత్రాలు ఉంటాయి. ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులంలో ఖచ్చితంగా ఒక బిట్ ఫ్రేమ్ చేస్తాడు. చాలా ప్రిన్సిపల్స్ ఉంటాయి. దాంట్లో ఒక ప్రిన్సిపల్స్ ఆఫ్ వెరైటీ ఒకటి, ఫార్వర్డ్ లుకింగ్ ఒకటి, ఎలాస్టిసిటీ ఒకటి, కమ్యూనిటీ సెంటర్నెస్ ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి. ఖచ్చితంగా విద్యా ప్రణాళిక యొక్క చాప్టర్లో మనకి ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఆ సూత్రాల గురించి ఖచ్చితంగా చదువుకోవాలి. ఆ ఏరియా నుంచి ఈ బిట్ ఇవ్వటం జరిగింది. తర్వాత బయాలజీ సబ్జెక్ట్ని మిగతా సబ్జెక్ట్తో కో రిలేషన్ ఉన్నటువంటి టాపిక్, సహసంబంధం. ఒక బయాలజీ లెసన్ మిగతా సబ్జెక్ట్తో ఏ విధంగా రిలేషన్స్ కలిగి ఉంది. ఇప్పుడు జీర్ణక్రియ ఎంజైమ్ల పాత్రాన్ని పాఠాన్ని చెప్పాలనుకోండి, ఖచ్చితంగా అక్కడ బయాలజీ టీచరు కెమిస్ట్రీతో సంబంధం కలిగి ఉండాలి. కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి కాబట్టి, కెమికల్ ఫార్ములాస్ ఉంటాయి కాబట్టి. అలాగా ఒక బయాలజీ టీచరు టీచ్ చేసేటప్పుడు ఎటువంటి సబ్జెక్ట్ని తీసుకోవాలి, ఆ సబ్జెక్ట్కి ఉన్నటువంటి సహసంబంధాలు అనేటువంటి కాన్సెప్ట్ నుంచి ఈ బిట్ ఇవ్వటం జరిగింది. సో తర్వాత మనకి లైక్ మనకి ఇంప్రూవ్డ్ ఆపరేటర్స్ కొన్ని ఉంటాయి కదా, మనకి ప్రత్యేక పరికరాలు ఉంటాయి బయాలజీలో, అది కూడా ఒక ఆ ఏరియా నుంచి ఒక బిట్ ఇవ్వటం జరిగింది. This is an example of improvised apparatus relating to biology అన్నాడు. జీవశాస్త్రానికి సంబంధించిన ప్రత్యామ్నాయ పరికరానికి ఒక ఉదాహరణ ఏంటి అని అడిగాడు. ఓకే, తర్వాత సో ల్యాబొరేటరీ గురించి నెక్స్ట్ మనకి ల్యాబొరేటరీ గురించి అంటే ఉపాధ్యాయుడు ప్రయోగాత్మక కృత్యాలు నిర్వహించడం ఈ ప్రాముఖ్యతను కలిగి ఉంది. అంటే ఇది ల్యాబ్ నుంచి ఇచ్చాడు, బయాలజీ ల్యాబ్ నుంచి ఇచ్చాడు, ఏ స్కిల్ ఉండాలని చెప్పేసి ఇచ్చాడు. ఒకసారి చూడండి. ఓకే, నెక్స్ట్ వన్. తర్వాత ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటంటే బయాలజీ ల్యాబ్లో వాడేటువంటి రిజిస్టర్స్. కొన్ని రిజిస్టర్స్ మనం వాడతాం కదా, maintenance of the biological science ల్యాబ్కి కొన్ని రిజిస్టర్ వాడతాము. ఏదైనా రిజిస్టర్ వచ్చినప్పుడు మనం ఎస్ఎస్ఎన్ రిజిస్టర్ ఎప్పుడు వాడతామంటే ఏదైనా పరికరాలు మనం తీసుకున్నప్పుడు దాంట్లో ఎంటర్ చేసుకుంటాము. అన్బ్రేకబుల్ స్టాక్ రిజిస్టర్, పగలని వస్తువులు కూడా ఒక స్టాక్ పెట్టుకుంటాము. ఆర్డర్ రిజిస్టర్ పెడతాము. వాడే వస్తువులు రిజిస్టర్, కన్జ్యూమర్ స్టాక్ రిజిస్టర్, ఒక 4 రిజిస్టర్ చాలా ఉంటాయి బయాలజీ ల్యాబ్లో. అయితే మనకి ఏ రిజిస్టర్ ఏంటి అనేటువంటి కాన్సెప్ట్లో బిట్ ఇవ్వడం జరిగింది. So this register help to know the amount spent in year in organizing a lab. అంటే ఒక సంవత్సరంలో ప్రయోగశాల నిర్వహణకు అయినటువంటి ఖర్చును తెలుసుకోవడానికి ఎటువంటి రిజిస్టర్ ఉపయోగపడుతుంది అది. కాబట్టి ఒకసారి దాంట్లో మనకి పగలని వస్తువులు స్టాక్ రిజిస్టర్, ఆర్డర్, వాడే వస్తువుల రిజిస్టర్, వస్తు ప్రవేశ రిజిస్టర్, ఆ యొక్క కాన్సెప్ట్ మీరు చదువుకోండి. ఇలా అంటే బయాలజీ ల్యాబ్లో మనకి ల్యాబొరేటరీలో వాడేటువంటి రిజిస్టర్ అనేటువంటి కాన్సెప్ట్ మీద బిట్టిస్తున్నాడు. తర్వాత ఖచ్చితంగా మనకి అదే ల్యాబ్లో కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. ఆ ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, ఏ కెమికల్ వాడాలి అనేటువంటి కోణాల్లో కూడా మనకి బిట్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, తర్వాత One of the following is auditory aid used by biology teacher. మనకి audio visual AIDS, teaching learning మెటీరియల్లో audio visual aids, video aids చాలా ఉంటాయి కాబట్టి అవి క్లాసిఫికేషన్ చూసుకోవాలి, వర్గీకరణ చూసుకోవాలి. ఓకేనా? One of the following is auditory aid అంటే టీచింగ్ ఎయిడ్లో చాలా టైప్స్ ఉంటాయి. ఆ టైప్స్ గురించి ఖచ్చితంగా చదవాలి, దాంట్లో ఎగ్జాంపుల్స్ ఉంటాయి కాబట్టి టీచింగ్ ఎయిడ్ నుంచి ఏరియా నుంచి బిట్టిస్తున్నాడు. మీ మరొక వీడియోలో నేను ఏం చేస్తానంటే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను బోర్డు మీద. ఓకేనండి. తర్వాత మనకి బ్లూమ్స్ ఎవల్యూషన్ అప్రోచెస్ ఉంటాయి. సో బ్లూమ్స్ ఎవల్యూషన్ అప్రోచ్లో చూడండి, దానికి సంబంధించిన బిట్ ఇది. Bloom's evolution approach of teaching the classroom instructions focused in this aspect అన్నాడు. బ్లూమ్స్ ఎవల్యూషన్ ఒకటి, ఎడ్గర్ డేల్ ఒకటి, తర్వాత RCEM ఒకటి అప్రోచెస్ ఉంటాయి ఇవి. అవి ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. మూడిట్లో ఖచ్చితంగా ఒక బిట్ ఫ్రేమ్ చేస్తాడు మనకి. ఓకే, తర్వాత సో మనకి యూనిట్ ప్లాన్ కానీ యూనిట్ ప్లాన్ నుంచి ఇచ్చాడు. అసలు యూనిట్ ప్లాన్ తయారు చేసేటప్పుడు మనం బయాలజీ టీచరు దేన్ని దృష్టిలో పెట్టుకోవాలి అంటే యూనిట్ ప్లాన్ గురించి కాన్సెప్ట్ అడుగుతాడు, ఇయర్ ప్లాను, లెసన్ ప్లాన్, ఈ మూడు చూసుకుంటే ఒక బిట్ అయితే మనకి కన్ఫర్మ్గా వస్తుంది. ఓకే, తర్వాత మనకి ప్రయోగశాల by doing dissection of frog and other animal in the laboratory student gets this learning experience. అంటే ఖచ్చితంగా మనకి డైరెక్ట్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అభ్యాసన అనుభవాలు, లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్లో ఖచ్చితంగా ఆ డైరెక్ట్ వికారియస్, కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి ఇక్కడ, ఇండైరెక్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటాయి, ప్రత్యక్ష అనుభవాలు, ప్రతినిధిత్వ అనుభవాలు, ఇవి తెలుగులో కంటే ఇంగ్లీష్లో చదువుకోవడం చాలా ఉత్తమం. ఖచ్చితంగా వాటి నుంచి ఒక ఎగ్జాంపుల్ ఖచ్చితంగా ఇస్తారు కాబట్టి అభ్యాసన అనుభవాలు, లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ అనేటువంటి కోణాల్లో ఆ టాపిక్ నుంచి బిట్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, తర్వాత హెర్బర్ట్ లెసన్ ప్లాన్లో కొన్ని హెర్బర్ట్ స్టెప్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఈ బిట్ వస్తుందండి. ఇది ఆర్డర్లో పేర్చమని చెప్తాడు. హెర్బర్ట్ లెసన్ ప్లాన్లో ఆ స్టెప్స్ ఏంటి, అది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్ ఇది. కాబట్టి మనకి ఆ లెసన్లో హెర్బర్ట్ స్టెప్స్ ఉంటాయి. లెసన్ ప్లాన్ తయారు చేసేటప్పుడు హెర్బర్ట్ విధానం ఒకటి ఉంటుంది కదా, దాంట్లో ఉన్నటువంటి స్టెప్స్ ఒక ఆర్డర్లో పేర్చమని చెప్తున్నాడు. ఖచ్చితంగా ఈ బిట్ అయితే వస్తుంది, దీని మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. తర్వాత మనకి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో ఒకటి హ్యూరిస్టిక్ అండ్ అన్వేషణ పద్ధతి యొక్క లిమిటేషన్ అడుగుతున్నాడు. కాబట్టి టీచింగ్ మెథడ్, బయలాజికల్ సైన్స్ని ఎలా టీచ్ చేసేటప్పుడు ఎటువంటి మెథడ్స్ పాటించాలనేది ఖచ్చితంగా ఇది న్యూ బుక్లో ఉండదు, ఇది ఓల్డ్ బుక్లో చదువుకోవాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా టీచింగ్ మెథడ్స్ అనేవి మన బయాలజీ మెథడ్లు ఎక్కువ ఆక్యుపై చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మన టీచింగ్ మెథడ్స్, ప్రతి టీచింగ్ మెథడ్ ఏంటి, దాని యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, లిమిటేషన్ ఏంటి, అంటే పరిమితులు ఏంటి, ఉపయోగాలు ఏంటి చదువుకోవాలి. Okay, one of the limitation of the heuristic method, heuristic method లేదా అన్వేషణ పద్ధతిలో ఉన్నటువంటి ప్రధానమైన లోపం ఏంటి. కాబట్టి ఖచ్చితంగా ఇది 2014లో వచ్చినటువంటి బయాలజికల్ సైన్స్ మెథడాలజీ బుక్లో చాలా స్పష్టంగా ఇచ్చాడు. మెథడ్స్ అన్నీ కూడా 2014లో ఉన్నటువంటి బయాలజికల్ సైన్స్ మెథడ్ బుక్స్ ఒకసారి మీరు చూడండి. ఓకే, టీచింగ్ మెథడ్స్ ఎక్కువ ఇస్తాడు మనకి. తర్వాత చూడండి, లెక్చర్ డిమాన్స్ట్రేషన్ మెథడ్, ఉపన్యాస ప్రదర్శన పద్ధతిని ఉపాధ్యాయుడు ఈ సందర్భంలో అవలంబిస్తాడు. So lecture method, lecture cum demonstration method, laboratory method ఇవన్నీ కూడా టీచింగ్ మెథడ్స్ అనమాట. చాలా చక్కగా ఉంటాయి. 2014లో వచ్చినటువంటి బయాలజికల్ సైన్స్ మెథడ్ బుక్లో ఉంటాయి. 2014 కంటే ముందు ఉన్నటువంటి బయాలజికల్ సైన్స్ మెథడ్లో ఈ టీచింగ్ మెథడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి బుక్స్లో లేవు ఈ మెథడ్స్. కాబట్టి మెథడ్స్ అనేటువంటి బోధనా పద్ధతుల గురించి, టీచింగ్ మెథడ్ గురించి చదివేటప్పుడు మనం ఖచ్చితంగా ప్రీవియస్గా ఉన్నటువంటి ఆ టెక్స్ట్ బుక్ని రిఫర్ చేయాలి ఖచ్చితంగా. ఓకేనా. Next, so deductive method, inductive method గురించి ఖచ్చితంగా దాని యొక్క ఆబ్జెక్టివ్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాడు. ఆగమన పద్ధతి అంటే ఏంటి, ఇండక్టివ్ మెథడ్ అంటే ఏంటి, డిడక్టివ్ నిగమన పద్ధతి అంటే ఏంటి, అది చిన్న డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రెండు డిఫరెన్స్ చూసుకోండి, డిడక్టివ్ మెథడ్, ఇండక్టివ్ మెథడ్ గురించి. ఓకే, దీంట్లో ఉంటుంది, టీచింగ్ మెథడ్లోనే ఉంటుంది. ఆ ఏరియా నుంచి ఇచ్చేయడం జరిగింది. తర్వాత మనకి a biology teacher adapt laboratory method is the following. ఇది కూడా టీచింగ్లో జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ప్రయోగ పద్ధతిని అవలంబించడంలో ఈ ప్రయోజనం ఉన్నది. అంటే ఒక బయాలజీ టీచరు ఏదైనా లెసన్ చెప్పేటప్పుడు ల్యాబొరేటరీలో చెప్పాడు అనుకోండి, ల్యాబొరేటరీ ద్వారాగా, సో దాంట్లో ఉన్నటువంటి ఇది ఏంటని అడిగాడు కాబట్టి ఇది కూడా టీచింగ్ మెథడే బయాలజీ. ఓకే, తర్వాత మనకి ఇది కూడా టీచింగ్ మెథడ్లో మనకి ప్రాజెక్ట్ టైప్స్ సంబంధించింది. కిల్ పాట్రిక్ యొక్క టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్ గురించి ఖచ్చితంగా బిట్ ఫ్రేమ్ చేస్తాడు. కిల్ పాట్రిక్ యొక్క ప్రాజెక్ట్ రకాలు, ఇతని యొక్క రకాలు చూడండి. According to Kilpatrick, the preparation of the biological science model and material like chalk, soap etcetera, it is related to this type of project. అది ప్రొడ్యూసర్ ప్రాజెక్టా, కన్జ్యూమరా, ప్రాబ్లమా, ట్రైనింగ్ అంటే ఖచ్చితంగా అది ఉత్పాదన ప్రాజెక్ట్ అవుతుంది, ప్రొడ్యూసర్ అవుతుంది. మోడల్ తయారు చేయటము, సబ్బులు తయారు చేయటము, శుద్ధ మొక్కలు తయారు చేయటము, ఇవన్నీ కూడా ఏంటి ప్రొడ్యూసర్ ప్రాజెక్ట్. కాబట్టి మనకి కిల్పాట్రిక్ ప్రాజెక్ట్ టైప్స్లో ఇవన్నీ ఉంటాయన్నమాట. ఓకే, తర్వాత చూస్తే మనకి ఇక్కడ ఖచ్చితంగా మనకి వాల్యూస్ ఉంటాయండి, ఎయిమ్స్ అండ్ వాల్యూస్ ఉంటాయి ఖచ్చితంగా. ఆ వాల్యూస్లో అసెటిక్ వాల్యూస్, సౌందర్యాత్మక విలువలు కావచ్చు, వృత్తిపరమైన విలువలు. కాబట్టి వాల్యూస్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ ఫ్రేమ్ చేస్తాడు. వాల్యూస్ యొక్క కాన్సెప్ట్లు ఉంటాయి. మీకు తెలియాలంటే Karthik Bio Academy ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, వాల్యూస్ మీద చేశాను, ఒకసారి చూడండి. కాబట్టి aims and values and objectives of biological సైన్స్లో వాల్యూస్ మీద ఖచ్చితంగా బిట్ ఉంటుంది. దాంట్లో ఎక్కువ సౌందర్యాత్మక విలువల గురించి అడుగుతాడు, యాస్థెటిక్ వాల్యూ గురించి అడుగుతాడు. ఓకేనా, ఇది చూసుకోండి ఒకసారి. ఓకే, తర్వాత ఏ కోణంలో బిట్లు వస్తున్నాయని మాత్రమే ఇక్కడ చెప్తున్నాను, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. Okay, why the cooked food spoil soon but not the uncooked food? This question test this academic standard. A standard ఇది? అకాడమిక్ స్టాండర్డ్లో మనకి మొత్తం 7 అంటే 6 7 కలిసి ఉంటాయి. మనకి అకాడమిక్ స్టాండర్డ్ మొత్తం 7 ఉంటాయి. సో అకాడమిక్ స్టాండర్డ్ 1 ఏం చెప్తుందంటే ఉదాహరణలు ఇవ్వటం కావచ్చు, డిఫరెన్సెస్ ఇవన్నీ చెప్తుంది.
అకాడమిక్ స్టాండర్డ్ ఏం చెప్తుంది మనకి? అప్రిసియేషన్, అభినందించడము, అదేవిధంగా ఏమవుతుంది, what will happen అనేటువంటి క్వశ్చన్లో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అకాడమిక్ స్టాండర్డ్ 3 అంటే మనకి ప్రయోగాలు చేయటం అవుతుంది. అకాడమిక్ స్టాండర్డ్ 4 అంటే టేబుల్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తాయి. అకాడమిక్ స్టాండర్డ్ 5 అంటే మనకి లైక్ డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తాయి. అకాడమిక్ 6 అంటే మనకి స్లోగన్స్ కావచ్చు, ఏదైనా ప్రాసెస్ కావచ్చు, ఇవన్నీ. కాబట్టి మీరు ఖచ్చితంగా జీవశాస్త్రం టెక్స్ట్ బుక్లో అంటే బయాలజీ టెక్స్ట్ బుక్లో స్టార్టింగ్లో ఉంటాయి అకాడమిక్ స్టాండర్డ్స్ ఉంటాయి. ఓకే, విద్యా సామర్థ్యాలు ఉంటాయి, ఒకసారి మీరు చూడండి. ఓకే, దాన్ని ఖచ్చితంగా దాని నుంచి ఒక బిట్ ఇస్తాడు. ఓకే, నెక్స్ట్ ఆ టెక్స్ట్ బుక్ స్టార్టింగ్లో ఉంటుందండి. తర్వాత మనకి ఇక్కడ స్కిల్స్ ఇచ్చాడు. ఇది learner prepare in improvised operators functioning the lungs by using glass. ఇవన్నీ కూడా మనకి నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్లో ఉంటుంది. ఒకసారి చూడండి మీరు. ఏ స్కిల్ అంటే తయారు చేసేటప్పుడు ఏ స్కిల్ అవుతుంది? ఖచ్చితంగా మనకి మ్యాక్సిమం మానిపులేటివ్ స్కిల్స్ ఉంటుందన్నమాట ఏదైనా వస్తువు తయారు చేసేటప్పుడు. తర్వాత విద్యార్థి కార్సినోజెనిక్ పదార్థాలు మానవులో క్యాన్సర్ వ్యాధిని కలిగిస్తాయని ప్రాగుర్తిస్తాడు. అంటే మనకి తెలుగు కాదు ఇంగ్లీష్ చూద్దాం. Student predict that carcinogenic material are the cause for cancer is human being. This specification is related to objective. అంటే మనకి స్పెసిఫిక్ స్పష్టీకరణలు ఏ ఆబ్జెక్టివ్కి ఏ నాలెడ్జ్ ఇవి ఉంటాయి కదా మనకి. To write the specific objectives of specifications ఉంటాయి. కాబట్టి ఇవి లక్ష్యానికి స్పష్టీకరణ రాస్తాం కదా, అవి కూడా మనకి సెకండ్ చాప్టర్లో వస్తాయి. కాబట్టి అవి ఎగ్జాంపుల్ ఒకసారి చూసుకోండి. ఓకే, తర్వాత మనకి ఇక్కడ ఏమంటున్నాడంటే అభ్యాసకుడు వరుస క్రమంలో సక్రమంగా పద్ధతులు అవలంబిస్తూ ఒక హెర్బేరియం తయారు చేస్తాడు. ఇతని మానసిక చలనాత్మక రంగం కదా మనకి ఇక్కడ మనం చూడండి, సైకోమోటర్ డొమైన్ ఒకటి ఉంటుంది, జ్ఞానాత్మక రంగం అన్నీ ఉంటాయి కదా, ఇవి సెకండ్ చాప్టర్లో ఉంది. ఓకే, ఇది చాలా కూడా ఇంపార్టెంట్. బ్లూమ్స్ క్లాసిఫికేషన్ కదా అది, ఇది కూడా బ్లూమ్స్ క్లాసిఫికేషనే. కాబట్టి దాని నుంచి మనకి ఖచ్చితంగా బిట్టిస్తాడు. కాబట్టి Bloom's of taxonomy educational object యొక్క క్లాసిఫికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఇది. తర్వాత వాల్యూ గురించి ఇచ్చాడు ఇక్కడ. జీవశాస్త్ర విద్యార్థులు అంటువ్యాధుల కారణంగా తెలుసుకుని తగిన నివారణ చర్యలు తీసుకుంటారు. అది ఏ విలువ అంటే కల్చరలా, వొకేషనలా కాదు, ఉపయోగితులు కాదు, అది మోరల్ వాల్యూ అవుతుంది అనమాట. జీవశాస్త్ర విద్యార్థులు అంటువ్యాధుల కారణాలు తెలుసుకుని తగిన నివారణ చర్యలు తీసుకుంటారు అనేది అది వాల్యూలో ఇచ్చాడు, స్టార్టింగ్ లెసన్స్లో ఉంటుంది. తర్వాత మనకి అసలు జీవశాస్త్ర బోధన ఉద్దేశం ఏంటి, what is the aim of the teaching biological science, ఖచ్చితంగా ఇది ఇస్తాడు బిట్టిది. సో బయాలజికల్ సైన్స్ని టీచ్ చేసేటప్పుడు అలా ఎందుకు, ఉద్దేశం ఏంటి, ప్రధానమైన ఉద్దేశం ఏంటని అడుగుతాడు. ఆ వేలో ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చాడు. మామూలుగా ఎయిమ్ ఆఫ్ టీచింగ్ బయాలజికల్ సైన్స్లో కొన్ని ఉన్నాయి, అవి మీకు చెప్తాను తర్వాత. ఓకేనండి. తర్వాత ఇక్కడ బ్రాంచెస్ ఆఫ్ బయాలజీ ఇచ్చాడు. అది ప్యూర్ ప్యూర్ బయాలజీయా లేదా అప్లైడ్ బయాలజీయా ఇవి ఇచ్చాడు. ఖచ్చితంగా బయాలజీ బ్రాంచ్ నుంచి బిట్ ఇవ్వటం జరిగింది. ఇది అన్ని కోణాలు. తర్వాత ఒక మనకి సైంటిస్ట్ ఉన్నారు కాబట్టి సైంటిస్ట్ నుంచి the father of botany, okay, Theophrastus, Lamarck, Mendel, Carl. కాబట్టి మనకి ఎవరు అవుతారు? థియోఫ్రాస్టస్ అవుతారు. ఓకేనా? The father of botany is Theophrastus. Okay, Gregor Mendel అంటే జెనెటిక్స్ అవుతారు, లామార్క్ ఎవల్యూషన్ అవుతారు, కార్ల్ లినియస్ అనేది టాక్సానమీకి ఫాదర్ ఆఫ్ అవుతారు అనమాట. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? The father of botany ఎవరంటే థియోఫ్రాస్టస్ సైంటిస్ట్. ఓకే, తర్వాత మనకి మెడికల్ సిస్టమ్స్ కొన్ని ఉంటాయి. అంటే హిస్టరీ ఆఫ్ the biological సైన్స్లో వచ్చేటువంటి ఇది, అంటే పూర్వంలో బయాలజీ ఎలా ఉండేది అనేది స్టార్టింగ్ లెసన్స్లో ఉంటుంది. ఇది ఒకసారి చూడండి. తర్వాత మనకి ఖచ్చితంగా ఫ్యాక్ట్, థియరీ, ప్రిన్సిపల్, లా అంటే ఇవి సైన్స్ యొక్క స్ట్రక్చర్లో వస్తుంటాయి. ఇవి అసలు ఏంటి, యథార్థం అంటే ఏంటి, సిద్ధాంతం అంటే ఏంటి, ప్రిన్సిపల్స్ అంటే ఏంటి, లా ఏంటి, ఇవన్నీ కూడా మెటీరియల్ మీకు సెండ్ చేస్తాను యాప్లో, ఒకసారి మీరు చూడండి. ఇది మెథడాలజీ వరకు ఉన్నటువంటి మనకి. కాబట్టి ఖచ్చితంగా మనకి రాసుకోండి. మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు ఒకసారి నేను చెప్పే విషయాలు రాసుకోండి. మెథడాలజీ చదివేటప్పుడు మనం కొన్ని కోర్ ఏరియాస్ మీకు నేను చెప్పడం జరుగుతుంది. అది ఈ వీడియో అయిపోయిన తర్వాత బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఏ ఏరియా నుంచి బిట్ ఇస్తున్నాడు అనేటువంటి మళ్ళొకసారి నేను టెక్స్ట్ బుక్ చూసి వెరిఫై చేసి, వేరే పేపర్ కూడా వెరిఫై చేసి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా ఎగ్జామ్ రాసేటప్పుడు ఇది ఆన్లైన్ ఎగ్జామే కాబట్టి ఇది ఈ మోడల్లోనే మనకి మెథడాలజీ బిట్స్ రావడానికి అవకాశం ఉంది. మరి రేపు పొద్దున సిలబస్ వస్తుంది కాబట్టి సిలబస్ బేస్ చేసుకుని మీకు చెప్తాను. ఒకసారి పేపర్ కూడా చూసుకొని మళ్ళీ వీడియోలో మళ్ళీ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో ఏం చేస్తానంటే అసలు రాబోయే ఎగ్జామ్స్లో బిట్స్ అనేవి ఏ ఏరియా నుంచి వస్తున్నాయి అనేటువంటి కోణంలో మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనండి. So thank you and all.